బైబిల్లో యోహాను సువార్త 8వ అధ్యాయం 1 నుంచి 11 వచనాల్లో మీరు గమనిస్తే వ్యభిచారమునందు పట్టబడిన స్త్రీని శాస్త్రులు పరిసయ్యులు యేసుప్రభు ముందు తీసుకురావడం చూడవచ్చు. అప్పుడు వారు, మోషే ధర్మశాస్త్రంలో ఇలాంటి వారిని రాళ్ళు రువ్వి చంపమని చెప్పాడు, నీవేమంటావు అని ప్రభువుని ప్రశ్నించారు. దానికి ప్రభు నేల మీద వంగి ఏదో వ్రాస్తూ, మీలో పాపం లేనివాడు మొట్టమొదటిగా రాయి విసిరండి అని చెప్పాడు. వెంటనే పెద్దవారి మొదలుకుని చిన్నవారి వరకు అందరూ రాళ్ళు అక్కడే విడిచి బయటకు పోయారు. అప్పుడు యేసు ప్రభువు ఆమెను చూచి, అమ్మా, వారెవరూ నీకు శిక్ష విధించలేదా అని అడిగి, నేను నీకు శిక్ష విధించను, ఇక పాపం చేయకు అని చెప్పి ఆమెను పంపివేశాడు. ఈ విషయం సాధారణంగా వినడానికి మీకు ఎలా ఉందో తెలియదు, కానీ నన్ను ఎవరు క్షమిస్తారు అని ఎదురు చూసే ఒక పాపికి మాత్రం ఈ మాటలు గొప్ప నిరీక్షణ కలిగిస్తాయి. అవును, ఈ మాటలే ఒకరోజు నాలాంటి వాడిని ఎవరు క్షమిస్తారు అని కృంగిపోతున్న ఒక వ్యక్తికి నిరీక్షణ ఇచ్చి జీవానికి రక్షణకు నడిపించాయి. ఆ తర్వాత ఆ వ్యక్తే ఎంతో గొప్పగా దేవుని పరిచర్య చేసి ప్రపంచంలోనే అతిపెద్ద సంఘాన్ని స్థాపించాడు. ఆ వ్యక్తే పాల్ యాంగిచో. డేవిడ్ పాల్ యాంగిచో గారు 1936 ఫిబ్రవరి 14న సౌత్ కొరియాలో ఉల్ జాగన్లో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు డూ చుంచో మరియు బోక్ సున్ కిమ్లు. వీరు బౌద్ధ మతస్థులు. యాంగిచో గారు వీరికి గల 9 మంది సంతానంలో పెద్దవాడు. ఈయనకు 4 తమ్ముళ్ళు, 4 చెల్లెళ్ళు ఉన్నారు. చిన్ననాడు పాల్ యాంగిచో గారి జీవితం చాలా బాగా ఉండేది. తండ్రి గ్లౌజ్ అండ్ సాక్స్ ఫ్యాక్టరీ నడిపేవారు. దాంతో ఒక మంచి స్కూల్లో యాంగిచో గారు విద్యను అభ్యసించేవారు. అయితే కొంతకాలానికి కొరియా యుద్ధం మొదలైంది. ఈ యుద్ధం కారణంగా తీవ్ర సంక్షోభం ఏర్పడి పాల్ యాంగిచో గారి తండ్రి గారి ఫ్యాక్టరీ బ్యాంక్రప్ట్ వలన మూతబడిపోయింది. దీంతో మిడిల్ స్కూల్ విద్యాభ్యాసం తర్వాత పాల్ యాంగిచో గారు స్కూల్ మానివేయాల్సి వచ్చింది. ఆ తర్వాత టెక్నికల్ విద్య కొరకే ఒక చౌకబారు హై స్కూల్లో ఈయన ట్రేడింగ్ విద్యను అభ్యసించారు. ఒక పక్క కడు పేదరికం, మరో పక్క రోజుకు కనీసం ఒక్క పూట ఆహారం తినడం కూడా చాలా కష్టంగా గడిచేది. దాంతో ఇంట్లో తలొక్కరు ఏదో పని చేసినా గడవని స్థితి ఏర్పడింది. ఇలాగే రోజులు బహుభారంగా గడుస్తుండగా విపరీతమైన పని ఒత్తిడి, సరైన సమయానికి దొరకని ఆహారం, అలాగే ఒకవేళ ఆహారం దొరికినా కేవలం ఒక్క పూట లభించడంతో ఒకరోజు పనిచేస్తుండగా ఈయనకు నోటి నుండి ముక్కు నుండి రక్తం రావడం ప్రారంభించింది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచించే లోపే రక్తంతో పాల్ యాంగిచో గారి షర్టు మొత్తం తడిచిపోయింది. హుటాహుటిన ఈయనను హాస్పిటల్కి తీసుకువెళ్లారు. పరీక్షలు చేసిన డాక్టర్లు పాల్ యాంగిచో గారికి టీబీ వ్యాధి సోకిందని, అది ఊపిరితిత్తులు మొత్తానికి సోకి ప్రమాదకర స్థితిలో ఉందని తెలియజేశారు. ఆ హాస్పిటల్లో పాల్ యాంగిచో గారికి సుమారు ఒక 4 నెలల సమయం ఇచ్చి ఆ తర్వాత ఈయన బ్రతకడం కష్టం అంటూ పంపించేశారు. ఇంటికి వచ్చాక పాల్ యాంగిచో గారి తండ్రి తన కుమారుడిని ఓదార్చడానికి కొన్ని మాటలు చెప్పి, జీవమరణాలంతా మాయ, నీవు బుద్ధుడి నామాన్ని జపిస్తూ ఉండు, ఆయనే శాంతినిస్తాడు అని చెప్పాడు. కానీ పాల్ యాంగిచో గారి గారిలో ఏమాత్రం శాంతి లేదు. ఆయన బుద్ధుడిని గూర్చి పుస్తకాలు చదువుతూ ఎలాగైనా శాంతిని పొందాలని ప్రయత్నిస్తున్నారు. కానీ ఒక పక్క దగ్గుతున్న ప్రతిసారి రక్తం పడడం, శ్వాస తీసుకోవడం బహుభారంగా ఉండడంతో శరీరం బలహీనంగా మారి బహువేదన పడేవారు. ఇక ఒకానొక సందర్భంలో నాకు ఉన్న ఈ వ్యాధి నిజం, నాకు ఉన్న ఈ బాధ నిజం, కానీ జీవమరణాలు ఏ విధంగా మాయ అవుతాయి, బుద్ధుడి నామస్మరణ శాంతి ఇస్తుంది అన్నారు. ఒకే దాటిన అదే నామస్మరణ చేస్తున్నా నాలో అశాంతి పెరుగుతుందే కానీ శాంతి లేదే అనుకుంటూ తనను రక్షించేవారు ఎవరూ లేరా అనుకుంటూ ఉండగా ఒకరోజు ఒక చిన్న అమ్మాయి పాలు యాంగిచో గారి దగ్గరకు వచ్చింది. తనకు క్షయరోగం వచ్చిందని తన కుటుంబ సభ్యులే తనను వేరుగా ఒక గదిలో ఉంచి తనను దూరం పెడుతుంటే ఒక చిన్న అమ్మాయి తనను చూడడానికి రావడం పాలు యాంగిచో గారికి ఆశ్చర్యాన్ని కలగజేసింది. ఆ అమ్మాయి ఎవరో కూడా పాలు యాంగిచో గారికి తెలియదు. ఆయన ఆ అమ్మాయిని ఎందుకు వచ్చావు అని ప్రశ్నించగా, మీకు మరణకరమైన వ్యాధి వచ్చిందని, కొద్ది రోజుల్లో మరణిస్తారని విన్నాను, మీ కొరకు నేను ప్రార్థించవచ్చా అని అడిగింది. దానికి పాలు యాంగిచో గారు, ఓ అమ్మాయి, ఈ గది నిండా క్షయక్రిములు ఉన్నాయి, నువ్వు కానీ ఇంకొంతసేపు ఇక్కడ ఉంటే అవి నీకు అంటుకుని నీకు ఇదే వ్యాధి వస్తుంది అన్నారు. అయినా నాకు నీ దేవుడు అక్కర్లేదు, నాకు మా దేవుడు ఉన్నాడు అని చెప్పారు. అయినా అమ్మాయి పాలు యాంగిచో గారికి ప్రార్థన చేసి యేసు ప్రభు గురించి చెప్పి వెళ్ళిపోయింది. మరలా అలాగే ఆ అమ్మాయి వచ్చి పాలు యాంగిచో గారికి ప్రార్థన చేసింది. ఇలానే ప్రతిరోజు ఆ అమ్మాయి వచ్చి పాలు యాంగిచో గారికి ప్రార్థన చేసేది. ఒకరోజు ఆ అమ్మాయితో విసిగిపోయిన పాలు యాంగిచో గారు, ఓ క్రైస్తవ కుక్క, నీకు ఎవరు చెప్పారు నా కోసం ప్రార్థన చేయమని, బయటికి పో అని గట్టిగా ఆమెపై అరిచారు. ఆ చిన్న అమ్మాయిపై అలా అరిస్తే వెళ్ళిపోతుంది అని పాలు యాంగిచో గారు అనుకున్నారు. కానీ ఆ అమ్మాయి ఏడుస్తూ అక్కడే నిల్చుని ఏసై చెప్పాడు అని చెప్పింది. ఆ మాట విన్న పాలు యాంగిచో గారి హృదయం ద్రవించిపోయింది. ఏంటి, అందరూ కనీసం నన్ను చూడడానికి కూడా ఇష్టపడడం లేదు, అలాంటి నా కొరకు ప్రార్థించమని నీకు ఏసై చెప్పాడా అంటూ తన హృదయంలో భారం అంతటితో పాలు యాంగిచో గారు గట్టిగా ఏడవడం ప్రారంభించారు. ఆ తర్వాత అమ్మాయితో నాకు ఏసై గురించి తెలుసుకోవాలని ఉంది అని చెప్పగా ఆమె పాలు యాంగిచో గారికి ఒక కొత్త నిబంధన బైబిల్ ఇచ్చింది. అలా బైబిల్ అందుకోగానే ఆశగా తెరిచి ఆయన మత్తయి నుంచి చదవడానికి ప్రారంభించారు. కానీ దానిలో ఏ భాగం అతనికి అర్థం కాలేదు. అదే విషయం ఆ చిన్న అమ్మాయితో చెప్పగా ఆమె కొంచెం ముందుకు తిప్పి అక్కడి నుండి చదవమంది. ఆ తర్వాత ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. పాలు యాంగిచో గారు బైబిల్ చదవడం ప్రారంభించారు. యేసయ్య రోగాలను స్వస్థపరచడం, అద్భుతాలు చేయడం, పాపలను క్షమించడం చూసి ఈయనకు స్వస్థత కలుగుతుంది అనే నమ్మకం కలిగింది. కానీ ఒక్కసారిగా నాలాంటి పాపిని దేవుణ్ణి ద్వేషించిన దూషించిన నన్ను కూడా ప్రభు క్షమిస్తాడా అనుకుని చదువుతూ ఉండగా ఈయన యోహాను సువార్త 8వ అధ్యాయం 1 నుంచి 11వ వృత్తాంతాన్ని, ఆ వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని దేవుని క్షమించడం చూసి వెంటనే మోకాళ్ళపై పడి యేసయ్య నన్ను క్షమించు అంటూ బోరున ఏడ్చాడు. ఆ తర్వాత పాలు యాంగిచో గారి హృదయంలో గొప్ప సమాధానం, ఎన్నాళ్ళు తాను కోరుకున్న శాంతి దేవుని తెలుసుకుంటుంటూ ఉండగా మెండుగా ఆయన హృదయంలో కలగడం ఆయన గమనించాడు. ఇంకా యేసయ్య గురించి తెలుసుకోవాలి అనుకున్నాడు. కానీ ఆ చిన్నమ్మాయి బైబిల్ ఇచ్చిన తర్వాత నుండి ఇక రావడం లేదు. ఎలాగైనా యేసయ్యని గురించి తెలుసుకోవాలని దగ్గరలో ఒక అమెరికన్ బేస్ క్యాంప్ ఉంటే వారి చర్చి వద్దకు వెళ్లారు. నిజానికి ఆ చర్చి ఈ నివాసానికి చాలా దూరంలో ఉంటుంది. అయినా ఆ బలహీనతలో ఊపిరి చాలకపోయినా కొద్ది కొద్దిగా నడుస్తూ ఆగుతూ ఊపిరంతా బిగబట్టుకుని చివరికి ఆ చర్చి వద్దకు వెళ్లారు. ఆ చర్చిలో పాస్టర్ గారు వాక్యం బోధిస్తుండగా దేవుని వాక్యం నేరుగా పాలు యాంగిచో గారితోనే మాట్లాడింది. ఆ మాటలు వింటూ ఉండగా తనలో చెప్పనశక్యము మహిమాయుక్తమైన సంతోషం కలిగింది. వెంటనే ఆ ప్రార్థన పూర్తయ్యాక పాలు యాంగిచో గారు వెళ్లి తాను పొందుకున్న ఈ ఆనందం గురించి చెప్పి ఇది ఏమిటి అని అడగ్గా ఆ పాస్టర్ గారు, బాబు నువ్వు రక్షణ పొందుకున్నావు, ప్రభువు నీ పాపాలను క్షమించి నిన్ను తన కుమారుడిగా చేసుకున్నారు, అదే ఆనందం అని చెప్పాడు.
వెంటనే పాల్ యోంగిచో గారు బాప్తిస్మం తీసుకున్నారు. ఆ తర్వాత అదే ఆనందంతో ఇంటికి వెళ్లి తన కుటుంబ సభ్యులతో, నేను యేసుక్రీస్తు ప్రభువును నా రక్షకునిగా అంగీకరించాను, ఆయనే దేవుడు, ఆయన నన్ను రక్షించాడు అని పాల్ యోంగిచో గారు చెప్పారు. వెంటనే ఆయన తండ్రి, ఓ క్రైస్తవ కుక్క, ఇక నీకు ఇంట్లో చోటు లేదు, నువ్వు బ్రతికినా చచ్చినా మాకు సంబంధం లేదు అని వారు పాల్ యోంగిచో గారిని బయటకు గెంటేశారు. ఇక చేసేదేమీ లేక తిరిగి అదే చర్చ్కు పాల్ యోంగిచో గారు వచ్చారు. తనను ఇంట్లో వారు గెంటేశారని ఆ పాస్టర్ గారితో చెప్పగా అతను బైబిల్లో ఒకని తల్లిదండ్రులు వారిని త్రోసివేసిను యెహోవా వారిని చేరదీయును అనే వాక్యం చూపించి బాధపడవద్దని తన వద్దనే ఉండమని చెప్పారు. ఆ పాస్టర్ గారి మాటలు విని పాల్ యోంగిచో గారు బోరున విలపించారు. ఒక క్షయ వ్యాధిగ్రస్తుడను, 4 నెలల్లో చనిపోతాను అన్న నన్ను నా తల్లిదండ్రులే తోసివేశారు, కానీ యేసయ్య నన్ను ప్రేమించి మీ హృదయాన్ని నన్ను చేర్చుకున్నట్లు ప్రేరేపించాడు అంటూ అతడు దేవునికి ఎంతో కృతజ్ఞుడయ్యాడు. మీకు తెలుసా, కేవలం 4 నెలల్లో చనిపోతావు అన్న వ్యక్తి 6 నెలలకు పూర్తి స్వస్థత పొందాడు. దేవునికి స్తోత్రం. మన దేవుడు ఎంత గొప్పవాడో కదూ. ఆ తర్వాత పాల్ యోంగిచో గారు 1956లో ఫుల్ గాస్పెల్ కాలేజీలో థియాలజీ విద్య కొరకే వెళ్లారు. అక్కడే ఈయన మొట్టమొదటిసారిగా బోయి జషిల్ గారిని కలిశారు. ఆ తర్వాత కాలంలో ఈమె కుమార్తె కిమ్ సాంగ్ he గారినే ఈయన వివాహం చేసుకున్నారు. ఈయన 1958లో థియాలజీ విద్య పూర్తి చేసి ఒక చిన్న టెంట్లో సంఘాన్ని ప్రారంభించారు. దీని ప్రారంభంలో బోయ్ జోషిల్ గారు, ఆమె బిడ్డలు మొత్తంగా 5గురు మాత్రమే వచ్చేవారు. 6 నెలల వరకు కనీసం చర్చిలో ఒక కుర్చీ కూడా ఉండేది కాదు. కానీ పాల్ యోంగిచో గారికి మాత్రం దేవుని కొరకు ఒక పెద్ద మందిరం నిర్మించి దాని నిండా ప్రజలతో దేవుణ్ణి ఆరాధించాలని ఆశ. ఒకరోజు ఎంతగా ప్రయాసపడినా సంఘంలో ఏ అభివృద్ధి లేకపోవడం చూసి ప్రభువును ప్రార్థించారు. అప్పుడు దేవుడు తనకు ఏది కావాలో స్పష్టంగా అడగమని చెప్పారు. అప్పటి నుండి స్పష్టంగా తనకి ఏమి కావాలో అది ప్రార్థనలో దేవుని అడగడం పాల్ యోంగిచో గారు ప్రారంభించారు. దేవుడు చెప్పినట్టే ఫిలిప్పీ 4:19లో వాక్యంలో ఉన్నట్లు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో పాల్ యోంగిచో గారు ప్రతి అవసరాన్ని తీర్చాడు. ఇలా 1958లో 5 మందితో ప్రారంభమైన సంఘం 1961కి 600 మంది అయింది. ఆ తర్వాత 1964కి 6000 మంది అయ్యారు. అయితే పెరుగుతున్న సంఘం, విరామం ఎరుగని పరిచర్య, ప్రార్థనా భారం పాల్ యోంగిచో గారిని బహుబలహీనం చేసి ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది. పడకపై ఉన్న పాల్ యోంగిచో గారితో మరలా దేవుడు మాట్లాడాడు. నీ ఒక్కడవే అన్ని పనులు చేసుకోక సంఘస్థులను పరిచర్యలో పాలుభాగస్తులు చేయమని దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పినట్లే సంఘంలో సభ్యులను చిన్న చిన్న ప్రేయర్ సెల్స్గా విభజించి గృహ కూడికలు ఏర్పాటు చేసుకోమని, ఒకరినొకరు పురికొల్పుకోవాలని ఈయన వారిని ప్రోత్సహించాడు. మొదటగా 20 సెల్ గ్రూప్స్గా ప్రారంభమైన ఆ గృహ కూడికలు నేడు 10,000కు పైగా విస్తరించాయి. ఒకప్పుడు 1958లో 5గురితో ప్రారంభమైన సంఘం నేటికి దాదాపు 10 లక్షల మందితో ప్రపంచంలోనే అతిపెద్ద సంఘంగా విస్తరించింది. ఒకనాడు పాల్ యోంగిచో గారు కలగన్న అతిపెద్ద మందిరంలో అనేక ప్రజలతో కూడి దేవుని స్తుతించే సంఘంగా మారింది. నిజంగా ఇది ఎంత అద్భుతమో కాదు.
ఇలా విస్తరిస్తున్న సంఘంలో 1976లో పాల్ యాంగిచో గారు చర్చ్ గ్రోత్ ఇంటర్నేషనల్ అనే సంస్థను స్థాపించి దాని ద్వారా నూతనంగా పరిచర్యకు వచ్చే వారికి ఏ విధంగా సంఘాన్ని స్థాపించాలి, సెల్ గ్రూప్స్ను ఎలా నిర్వహించాలి అనే వాటిపై తర్ఫీదు ఇవ్వడం ప్రారంభించారు. అలాగే 1986లో ఎలిమ్ వెల్ఫేర్ టౌన్ అనే సంస్థను స్థాపించారు. దీని ద్వారా ముసలి, యువక, ఇల్లు లేని నిరుద్యోగులకు ఆవాసం ఇచ్చి వారికి శిక్షణ ఇచ్చి ఏదో ఒక వృత్తిలో వారిని స్థిరపరుస్తున్నారు. అలాగే 1988లో కుక్ మిన్ ఇల్బో అనే న్యూస్ పేపర్ స్టార్ట్ చేశారు. ఇలా విస్తారంగా సేవ విస్తరించింది. ఇది ఎంతగా విస్తరించింది అంటే ఆ దేశంలో సంఘం బాగా విస్తరించడంతో యాయిడో అనే ఒక దీవిలో వీరు ఒక పెద్ద సంఘాన్ని నిర్మించారు. మొదట అందరూ ఇక ఆ చర్చ్కు ఎవరూ వెళ్లరు అనుకున్నారు. కానీ కొన్ని రోజులకు ఆ దేశ అసెంబ్లీ బిల్డింగ్నే ఆ దీవిలో నిర్మించేటంతగా అక్కడికి ప్రజలు వచ్చి చేరారు. పాల్ యాంగిచో గారు ప్రతి క్రైస్తవుడు రోజుకు కనీసం 3 గంటలు ప్రార్థించాలి అంటారు. అలాగే యాయిడో ప్రాంతంలో గల వీరి సంఘం ఒక కొండపై ఉంటుంది. అక్కడ నిత్యం ప్రార్థనలు జరుగుతూనే ఉంటాయి. అందుకే దాన్ని ప్రేయర్ మౌంటైన్ అని అంటారు. ప్రజలు వచ్చి ఇక్కడ రోజుల పాటు ప్రార్థన చేస్తారు. ఇలా క్షయవ్యాధితో 4 నెలల్లో మరణిస్తావని అయినా రక్షణ పొంది బలంగా దేవుని చేతిలో వాడబడి ప్రపంచంలోనే దేవుని ఆరాధించే అతిపెద్ద సంఘాన్ని స్థాపించి తన 85 సంవత్సరాల వయసులో 2021 సెప్టెంబర్ 14న తన పరమతండ్రిని కలుసుకోవడానికి పరలోకం ఎక్కిపోయారు. మీకు తెలుసా, సౌత్ కొరియా జనాభాలో 30% మంది నేడు క్రైస్తవులు. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప అద్భుతమో కదా. అవును, మన యేసయ్య లోకంలో బలహీనులు, తృణీకరింపబడిన వారిని ఎన్నుకుని వారి ద్వారా అద్భుత కార్యాలు చేస్తాడు. అలా దేవుని చేతిలో గొప్పగా వాడబడే ధన్యత దేవుడు మనందరికీ దయచేయనుగాక. నిత్యం యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్. హల్లెలూయా.